అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ రాహు గ్రహముల యొక్క కలయిక వలన శారీరక మరియు మానసికమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. అయినా కానీ రాహు యొక్క గ్రహ బలం చేత సుఖంగా ఉంటారు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ గురుల యొక్క కలయిక వలన మంచి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. మీరు అనుకున్నటువంటి పని ఈరోజు సాధించగలరు. అసంపూర్తిగా ఉన్న పనులు ఈరోజు కాగలవు. వివాహ సంబంధం కుదరగలదు మరియు ఇత్యాది శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉన్నందున సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అధికమైన ధనలాభం, మిత్రులతో మరియు బంధువులతో కలిసిమెలిసి ఉండుట, శుభగ్రహ స్థితి వలన ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు కాగలవు. బుధగ్రహ విశేషము చేత ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి ఆగిపోయినటువంటి పనుల యందు పరిష్కారం కాగలవు. కొద్దిగా రుణ బాధలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. ప్రభుత్వం సమస్యలు ఏమైనా ఉంటే గనక అవి పరిష్కారం కాగలవు. నూతన వ్యాపారం వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. కావున గ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధుల గ్రహముల యొక్క శుభస్థితి వలన గృహములో ఆనందం మరియు గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయట, ఆభరణాలు కొనుగోలు చేయట, స్థలం కొనుగోలు చేసేటువంటి గ్రహస్థితి కలదు. ఇటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజ బుధ గ్రహముల యొక్క కలయిక వలన వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ కొంత వ్యతిరేకత కలగగలదు. ప్రయాణం చేయుటలో అపశృతులు కలిగి ఉంటాయి. దూరం ప్రయాణం చేయుట మంచిది కాదు. కావున ఈరోజు ఉదయం ఆరు గంటలకు నవగ్రహాలకు నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి బెల్లం పాయసం నైవేద్యం సమర్పించిన ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి సువర్ణ లాభం కలగగలదు. ఆనందమైనటువంటి జీవనం గడుపుతారు. ముఖ్యమైనటువంటి విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యవసాయ వ్యాపారములు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఇత్యాది శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైన ధన సంపద కలిగి ఉంటుంది. భూమి, గృహ, వ్యాపార, ఉద్యోగ, వివాహ ఇత్యాది ఫలితాలు కలగగలవు. కృషి వలన అధికమైనటువంటి లాభం చేకూరగలదు. వృత్తి వ్యవహారములు ప్రైవేటు సంస్థలే కానీ ప్రభుత్వ సంస్థల వలె కానీ మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఈ విధంగా ఈరోజు ఆకస్మిక ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. అప్రయత్నంగా ధనం లభించగలదు. సకాలంలో పనులు కాగలవు. ఆర్థిక పురోగతికై అడుగులు వేయగలరు. ఇత్యాది ఫలితాలు ఈరోజు కలిగి ఉన్నందున సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధుల యొక్క గ్రహస్థితి వలన విందు భోజనం ఆరగించగలరు. అభివృద్ధి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభిస్తుంది. ఆర్థికమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ శనుల యొక్క గ్రహస్థితి వలన చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధనప్రాప్తి కలుగుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడగలవు. తోటి వారి చేత గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. కాబట్టి గ్రహచార స్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన కష్టానికి తగ్గటువంటి ఫలితం మీకు లభించగలదు. భోజన సదుపాయం బాగుగా ఉంటుంది. ధనలాభం కలిగి ఉంటుంది. సుఖమైనటువంటి జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.